అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శాంకిమ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రైతు భరోసా మొదటి విడత వానాకాలం సంబంధించి ఎప్పుడు విడుదల చేస్తారో అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. కొన్ని నిమిషాలు మాత్రమే ఉంటుంది, రెండు షార్ట్ వీడియోలతో సమానం. దయచేసి చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామందికి ఉపయోగపడితే దయచేసి షేర్ చేయడం మర్చిపోకండి. చూడండి, మన తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క రైతు భరోసా అంటే పూర్వకాలం రైతు బంధు ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు రైతు భరోసా అని పిలుస్తున్నారు. సో దాన్ని ఇరవై వేలకి పెంచడం జరిగింది. మొదటి విడత వానాకాలం పెట్టుబడి సాయాన్ని అయితే మనకి రేపు కానీ లేదా ఈ నెల చివరిలో కానీ విడుదల చేసే అవకాశం ఉంది. ఈరోజు మన యొక్క ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క యొక్క సారథ్యంలో రైతులను కలిసి వారు పడుతున్న ప్రాబ్లమ్స్ ఏంటి, అంటే వారు పడుతున్న ఇబ్బందులు ఏంటి, ఎటువంటి ఇబ్బందులు వాళ్ళు ఫేస్ చేస్తున్నారు, ఎరువుల లేకపోతే విత్తనాలు కొనుగోళ్ళ లేకపోతే పంట పెట్టుబడికి ఎంత సాయం వస్తుంది, ఎవరికి ఈ యొక్క రైతు భరోసా సాయం చేస్తే మంచిది, ఈ సవివరాలన్నీ కూడా మంత్రి భట్టి విక్రమార్క, సీతక్క, ఉత్తమ్ కుమార్ ఇలాగ ఐదుగురిని ఏర్పాటు చేయడం జరిగింది కదా, శ్రీధర్ బాబు. సో వీరందరూ కూడా ఈరోజు రైతులతో కూర్చుని ఒక సపరేట్ మీటింగ్ పెట్టి వారితో కూర్చుని చర్చలు అన్నీ చేస్తారనమాట. సో అసలు రైతులకు వస్తున్నటువంటి ఇబ్బందులు ఏంటి, సో వాటిని ఎలా అధిగమించాలి, అట్ the same time ఈ రైతు భరోసా ఏదైతే పథకం ఉందో ఏ రైతులకు ఇవ్వాలి, ఎలాంటి రైతులకు ఇవ్వాలి, ఆర్థికంగా వెనకబడిన వారికి, కౌలు రైతుదారులకు ఇవ్వాలా, ఇవన్నీ కూడా అయితే ఈ రోజు అయితే చర్చించడం అయితే జరిగింది అనమాట. ఇవన్నీ చర్చించిన తర్వాత మనకి ఈ నెల ఇరవై లేదా ఇరవై ఐదో తేదీలో కల్లా మనకి ఈ యొక్క వానాకాలం సంబంధించినటువంటి రైతు భరోసా అంటే రైతు బంధు పథకం మనకి మొదటి విడత పదివేల రూపాయలు విడుదల చేయడం అయితే జరిగింది. అంటే పర్ఫెక్ట్గా డేట్ అయితే కాదు కానీ మనకి ఈ రోజు ఈ రోజు మనకి పదిహేను కాబట్టి ఈ రోజు అయితే చర్చలకు అయితే దిగుతూ ఉన్నారు. ఈ దిగిన తర్వాత నిర్ణయాలు తీసుకుంటారు. సో రైతులు చెప్పింది గుడ్డిగా రాసుకోరు కదా, ప్రభుత్వ సాధ్య సాధ్యాలు ఏంటో చూసుకుని వారికైతే ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయడం జరిగింది. మ్యాక్సిమం ఐదు ఎకరాల లోపు ఉన్న వరకు మాత్రమే విడుదల చేయాలని ప్రభుత్వం అయితే చూస్తూ ఉంది. సో అది మాత్రం కొంచెం మనకి వర్గాల నుంచి అయితే వినబడుతూ ఉందన్నమాట, కొంచెం లీక్ అయితే అవుతూ ఉంది. సో ఈ యొక్క పథకం ఏదైతే ఉందో ఇది ఈ నెలాఖరు చివరిలో వచ్చే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా మీరైతే రెడీగా ఉండండి. మీకు పత్రాలు అడుగుతారు, వన్ బి అడంగల్, అలాగే బ్యాంక్ పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, రేషన్ కార్డు మీరైతే కలిగి ఉండాలి. సో మీ యొక్క ధరణి పోర్టల్లో ఉందా లేదో కూడా అదే చెక్ చేయడం జరిగింది. దాన్ని కూడా రీమోడిఫికేషన్ అయితే చేస్తున్నారు. ఈ వివరాలన్నీ కూడా నేను మరలా చెప్తాను. ప్రస్తుతానికి మాత్రం ఈ వివరాలు అయితే ప్రస్తుతానికి అయితే అంత ఉన్నాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి డైలీ ఫాలో అవుతుండండి. Thank you.